Hello friends, welcome to our channel. ఈరోజు ఈ వీడియోలో నేను blousestitching చేసేటప్పుడు ఎటువంటి టిప్స్ పాటిస్తానో మీ అందరితో కూడా షేర్ చేస్తాను. అదేవిధంగా నాకు కస్టమర్స్ ఎలా ఎక్కువగా పెరిగారు, నేను ఎలా స్టిచ్చింగ్ చేస్తాను అన్నది చూపిస్తాను. ఫస్ట్ అయితే నేను ఇక్కడ ఫ్రంట్ పార్ట్ అంతా కూడా స్టిచ్చింగ్ చేసిన తర్వాత బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ వేసి ఇలా చెకింగ్ చేస్తానన్నమాట. ఇక్కడ నాకు కరెక్ట్గా హాఫ్ ఇంచే ఉంది కాబట్టి పర్వాలేదు. ఇంకా హాఫ్ ఇంచ్ కన్నా చూసారు కదా, ఇక్కడ ఫ్రంట్ పార్ట్ కన్నా బ్యాక్ పార్ట్ అన్నది ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా ఉంది. మనం ఇప్పుడైతే నడుం పట్టి అతుకుతాం కాబట్టి హాఫ్ ఇంచ్ అన్నది ఎక్స్ట్రా ఖర్చులోకి వెళ్ళిపోతుంది అనమాట. అలా కాకుండా మీకు ఇంకా ఖర్చు పోగా ఇంకా ఎక్స్ట్రా క్లాత్ ఏమైనా ఉంటే మట్టికి మీరు ఏం చెయ్యాలంటే ఆ ఖర్చు మీకు ఎంతైతే ఖర్చు కావాలో అంతా ఉంచుకొని ఎక్స్ట్రా ఉన్న క్లాత్ మనం సైడ్ని జాయింట్ చేస్తాం కదా, అంతవరకు కూడా కటింగ్ చేసుకోవాలి. ఇప్పుడైతే నేను నడుం పట్టి అటాచ్ చేయడానికి పీస్ అన్నది స్టిచ్చింగ్ చేస్తున్నాను. నాకు సరిపోదన్నమాట ఇక్కడ, అందుకోసమనే రెండు పీసులు అన్నవి తీసుకున్నాను. అదేవిధంగా నేను కూర ఉన్నదే బ్యాక్ నడుం పట్టి స్టిచ్ చేయడానికి తీసుకుంటాను అనమాట. ఆ పీస్ తీసుకోవడం వల్ల చాలా బాగుంటుంది, స్ట్రైట్గా వస్తుంది హెమ్మింగ్ చేసేటప్పుడు. అదేవిధంగా ఇక్కడ మనం ఈ బ్యాక్ పట్టి నడుంది అతికేటప్పుడు, బ్యాక్ నడుం పట్టి అతికేటప్పుడు డాట్స్ ఉన్నాయి చూసారా, అక్కడైతే చిన్న ప్రిల్ పెట్టుకుంటాను అనమాట. ఇలా ప్రిల్ పెట్టుకొని స్టిచ్చింగ్ చేసుకుంటూ వస్తే చాలా నీట్ ఫినిషింగ్ అన్నది వస్తుంది. డాట్ ఉన్న దగ్గర మాత్రమే మనం ప్రిల్ అన్నది పెట్టుకోవాలి, మిగతాదంతా కూడా ప్లెయిన్గా ఉంచుకోవాలి. ఇప్పటి వరకు అయితే నేను రెండు టిప్స్ అన్నవి చెప్పాను. అవి ఏంటంటే, ఒకటి ఫ్రంట్ పార్ట్ అంతా స్టిచ్చింగ్ చేసిన తర్వాత ఒకసారి బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ పెట్టి చెకింగ్ చేయాలి, హైట్ అన్నది కరెక్ట్గా ఉందో లేదో అన్నది. రెండో టిప్ ఏంటంటే, మనం బ్యాక్ నడుం పట్టి అటాచ్ చేసేటప్పుడు కూర ఉన్న పీస్ తీసుకొని అది డాట్స్ పెట్టాం కదా, డాట్స్ దగ్గర ఒక ప్రిల్ పెట్టుకొని స్టిచ్చింగ్ చేసుకుంటే నీట్గా వస్తుందని చెప్పాను. అదేవిధంగా ఇప్పుడైతే యాజ్ టీజ్గా మనం ఎప్పుడు ఫాలో అయ్యేదే, ఇప్పుడు బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ పెట్టుకొని షోల్డర్ అనేది జాయింట్ చేసుకుంటాం. ఇది కూడా అంతే, షోల్డర్ జాయింట్ చేసుకోవాలి. మనం ఎప్పుడు షోల్డర్ జాయింట్ చేసినా సరే షోల్డర్ జాయింట్ చేసిన వెంటనే కూడా మనం మెడపట్టి అన్నది అటాచ్ చేసుకోవాలి. హ్యాండ్స్ అయితే మాత్రం ఎప్పుడు కూడా స్టిచ్ చేసుకోకూడదు, ఎందుకంటే హ్యాండ్స్ కానీ ఫస్ట్ స్టిచ్ చేశారనుకోండి మెడపట్టి అతికి ఉండదు కాబట్టి మెడ అన్నది సాగిపోయే ప్రమాదం ఉంటుంది. మళ్ళీ కస్టమర్స్ ఇలా ఉందేంటి అలా ఉందేంటి అంటారు. సో అందుకోసమనే మనం ఎప్పుడు కూడా ఫస్ట్ మెడపట్టి అన్నది అటాచ్ చేసుకోవాలి. ఇలా మెడపట్టి అటాచ్ చేసుకునేటప్పుడు ఈ బ్యాక్ పార్ట్కి వచ్చేటట్లుగా చూసుకోండి.
షోల్డర్ జాయిన్ చేసాం కదా, ఆ ఖర్చులు అన్నవి బ్యాక్ పార్ట్ వైపు ఉన్నట్లుగా చూసుకోవాలి. ఇలా మిడిల్లో నీడిల్ అంతా కూడా ఒకే లెవెల్లో పడేటట్లుగా చూసుకోవాలన్నమాట. ఒక పాదం వరుసన స్టిచ్ అంతా పడేటట్లుగా ఒకే లెవెల్లో పడేటట్లుగా చూసుకోవాలి. ఇలా మొత్తం అంతా కూడా స్టిచ్చింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇక్కడ చిన్న క్లాత్ ఉంచి ఇలా లోపలికి ఫోల్డ్ చేసుకొని స్టిచ్చింగ్ వేసుకోండి. లాస్ట్లో కొంచెం రఫ్ చేసుకుంటే బాగుంటుంది. అదేవిధంగా ఈ మిడిల్లో టక్స్ అన్నవి ఇచ్చుకోండి. అక్కడక్కడ టక్స్ ఇచ్చుకుంటే బాగుంటుంది అనమాట. రౌండ్ అన్నది బాగా తిరుగుతుంది. ఇప్పుడు ఇలా టక్స్ ఇచ్చిన తర్వాత ఆ క్లాత్ని ఇలా ఫోల్డ్ చేసుకొని లోపల వైపుకి పైనుండి ఒక టాప్ స్టిచ్ అన్నది వేసుకుంటూ వచ్చేయాలి. ఇలా మొత్తం అంతా కూడా ఒక టాప్ స్టిచ్ అన్నది వేసుకుంటూ వచ్చేయండి. మొత్తం అంతా కూడా ఒకే లెవెల్లో ఉండేటట్లుగా చూసుకోవాలి స్టిచ్ అన్నది. ఇలా స్టిచ్ వేసుకున్న తర్వాత ఇప్పుడు మనం హ్యాండ్స్ అయితే జాయిన్ చేయాలి. హ్యాండ్స్ జాయిన్ చేసేటప్పుడు చూడండి, నేను ఇక్కడ ఏం టిప్ ఫాలో అయ్యానో. నేను ఆల్రెడీ చిన్న పీస్ అన్నది స్టిచ్చింగ్ చేసి ఇలా ఫోల్డ్ చేసి సైడ్ అన్నది స్టిచ్చింగ్ చేశాను. మనం స్టిచ్చింగ్ చేసేటప్పుడు చాలా ఈజీగా ఉంటుందన్నమాట. చూసారు కదా, మీకోసం ఒకసారి చూపిస్తున్నాను. ఇలా స్టిచ్ చేసి నాలుగు వైపులా కూడా, అంటే రెండు హ్యాండ్స్కి కూడా అలా స్టిచ్చింగ్ చేసి ఉంచుకున్నాను. ఇప్పుడు మనం సైడ్ జాయిన్ చేసే దగ్గర అంతా కూడా ఒకే లెవెల్లో ఉందా లేదా అన్నది చూసుకోవాలి. నాకైతే ఈక్వల్గా ఉంది. ఇలా ఈక్వల్గా ఉన్న తర్వాత మిడిల్ నుండి స్టార్ట్ చేసి హ్యాండ్ అన్నది ఇలా ఒక పాదం వరుసన స్టిచ్చింగ్ చేసుకుంటూ వచ్చేయాలి. సో మనం క్లాత్ని ఎక్కడా కూడా సాగదీయకూడదు అనమాట. సాగదీస్తే బ్లౌజ్ వేసుకున్న తర్వాత ముడతలు ముడతలుగా రావచ్చు ఎక్కడైనా. సో అందుకోసం క్లాత్ని ఫ్రీగా ఉంచి స్టిచ్చింగ్ అన్నది చెయ్యాలి మనం. ఇలా ఇప్పుడు రెండో వైపు కూడా స్టిచ్చింగ్ చేసుకుంటూ వచ్చేయాలి. హ్యాండ్ స్టిచ్చింగ్ చేసేటప్పుడు కింద క్లాత్ కానీ పై క్లాత్ కానీ ఏది కూడా సాగతీయకూడదు. ఫ్రీగా రెండు ఫ్రీగా ఒకే లెవెల్లో ఉన్నట్లుగా చూసుకొని స్టిచ్చింగ్ చేయాలన్నమాట. అప్పుడే ఎక్కడ ముడతలు రాకుండా నీట్గా ఉంటుందన్నమాట. సో ఇప్పుడైతే ఇలా మిడిల్లోకి వచ్చిన తర్వాత రఫ్ చేసి బయటికి తీసుకోవాలి. రెండో హ్యాండ్ కూడా మీరు అదే విధంగా స్టిచ్చింగ్ అనేది వేసుకోండి. ఇప్పుడు రెండు హ్యాండ్స్ జాయింట్ చేసిన తర్వాత చూడండి, ఇక్కడ నేను హ్యాండ్ లూజ్ అన్నది మార్క్ చేశాను. ఇక్కడైతే నాకు 5 ఇంచెస్ అనమాట హ్యాండ్ లూజ్. సో ఫస్ట్ అయితే అక్కడ కొంచెం రఫ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు షోల్డర్ దగ్గర నుండి కూడా ఆర్మ్ లూజ్ ఎంత ఉందో చెక్ చేసుకోవాలి. నాకైతే ఇక్కడ 7 ఇంచెస్కి మార్క్ చేసుకుంటున్నాను. 7 ఇంచెస్కి మార్క్ చేసిన తర్వాత చూడండి, ఇక్కడ రెండు కూడా ఒకదాని మీదకి ఒకటి వచ్చినట్టు పెట్టుకొని ఇలా మార్కింగ్ వరకు కూడా స్టిచ్చింగ్ చేసుకోవాలి. అలా మార్కింగ్ వరకు స్టిచ్ చేసుకున్న తర్వాత ఇక్కడ చూడండి, ఆది బ్లౌజ్ పెట్టుకొని ఇలా మార్కింగ్ చేసుకోవాలి. అదేవిధంగా ఇప్పుడు బ్లౌజ్ బ్యాక్ పార్ట్ని ఇలా హాఫ్గా ఫోల్డ్ చేసుకొని మన ఆది బ్లౌజ్ యొక్క బ్యాక్ పార్ట్ నడుం ఎంత లూజ్ ఉందో చెక్ చేసుకోవాలి. నాకైతే ఇక్కడ 15 ఇంచెస్ ఉంది. 15 ఇంచెస్లో హాఫ్ 7.5 అనమాట. సో 7.5కి ఇలా రెండు వైపులా కూడా మార్కింగ్ అన్నది చేసుకున్నాను. ఇలా మార్కింగ్ చేసిన తర్వాత ఇప్పుడైతే కింద వరకు కూడా స్టిచ్ చేసుకుంటూ వచ్చేస్తున్నాను అనమాట. ఇలా కింద వరకు కూడా స్టిచ్ చేసుకొని కిందనైతే కొంచెం రఫ్ చేసుకోవాలి. ఇప్పుడు మళ్ళీ బ్లౌజ్ని రివర్స్ చేసి పక్క నుండి ఇంకో కుట్టు అన్నది వేసుకుంటూ రావాలన్నమాట. ఇప్పుడు మళ్ళీ ఇంకో కుట్టు, ఇలా 3 సార్లు కుట్టు వేసుకుంటూ వస్తే సరిపోతుంది. ఇది స్మాల్ సైజ్ బ్లౌజ్ కాబట్టి మనకి ఫ్రంట్ పార్ట్ అన్నది చాలా ఎక్కువ క్లాత్, కొంచెం ఎక్స్ట్రా క్లాత్ అన్నది ఉందన్నమాట. సో హెచ్చు తగ్గులు లేకుండా అంతా కూడా సైడ్ ఈక్వల్గా ఉన్నట్లుగా కట్ చేసుకొని మళ్ళీ లాస్ట్లో ఒక కుట్టు అన్నది వేసుకున్నాను. ఎందుకంటే మన దగ్గర ఓవర్లాక్ మిషన్ లేదు కాబట్టి నేను సైడ్ మామూలు మిషన్ కుట్టే వేసేస్తున్నాను. ఇప్పుడు మళ్ళీ 5 ఇంచెస్కి మార్క్ చేసి ఇది రెండో పక్క అనమాట. సేమ్ అటు సైడ్ ఎలా మార్కింగ్ చేసి స్టిచ్ వేసుకున్నామో ఇటు సైడ్ కూడా అదే విధంగా స్టిచ్చింగ్ వేసుకోవాలి. సో చూడండి, ఇక్కడ కూడా అంతే, ఫస్ట్ 5 ఇంచెస్కి మార్క్ చేశాను. అదేవిధంగా ఆర్మ్ లూజ్ అయితే 7 ఇంచెస్కి అయితే మార్క్ చేశాను. మార్క్ చేసిన తర్వాత ఇలా కింద హ్యాండ్ పై హ్యాండ్ కుట్లు ఒకే దగ్గర ఉన్నట్లుగా చూసుకొని స్టిచ్చింగ్ చేసుకుంటూ వచ్చేయాలి. ఇప్పుడైతే ఊక్సులు పట్టి వైపు ఫ్రంట్ పార్ట్ని ఎంత లూజ్ ఉందో చెక్ చేసుకోవాలన్నమాట. చెక్ చేసుకొని ఇలా మళ్ళీ అంతా కూడా ఒకే లెవెల్ మీద పెట్టుకొని ఒకదాని మీద ఒకటి కరెక్ట్గా పెట్టుకొని స్టిచ్ వేసుకుంటూ రావాలి. మళ్ళీ సైడ్ నుండి ఇంకో స్టిచ్ వేసుకుంటూ రావాలన్నమాట. సేమ్ అదే విధంగా మళ్ళీ ఇంకో స్టిచ్, మొత్తం మీద 3 కుట్లు వేసుకుంటే సరిపోతుంది. ఇలా 3 కుట్లు వేసుకున్న తర్వాత ఎక్స్ట్రా ఉంది కదా, ఎక్స్ట్రా క్లాత్ని అయితే కటింగ్ చేసుకోవాలి. ఇలా కటింగ్ చేసుకున్న తర్వాత ఆ లాస్ట్లో ఒక కుట్టు అన్నది వేసుకుంటే నీట్ ఫినిషింగ్ అన్నది వస్తుందన్నమాట.
మెడపట్టి స్టిచ్చింగ్ చేసేటప్పుడు మనం ఎక్స్ట్రా క్లాత్ అన్నది కటింగ్ చేసుకోలేదు కదా, ఆ ఎక్స్ట్రా క్లాత్ కటింగ్ చేసుకోండి. మొత్తం అంతా కూడా అలా స్టిచ్చింగ్ చేయడం అయిన తర్వాత ఒకసారి ఆది బ్లౌజ్ పెట్టి సైజ్ చూడండి, కరెక్ట్గా వచ్చిందో లేదా అన్నది. నాకైతే సరిపోతుంది, కాకపోతే మీ అందరికీ చూపించడం కోసం ఒకసారి చూపిస్తున్నాను. అదేవిధంగా ప్లస్ సింబల్ కూడా చాలా బాగా వచ్చింది. అంతే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. Thank you for watching. Bye bye.